జై జగన్మాతా దేవి bagalamukhi. ఓం క్లీం bagalamukhi సర్వదుష్టానాం వాచాం ముఖం పదం స్తంభయ జక్వాం కీలయాం బుద్ధి మునాచ క్లీం ఓం స్వాహ. మనందరికీ తెలుసు, కొంతమంది ఇంతకుముందే వాళ్ళ గురించి మనం వినుంటాం. అయితే వాళ్ళు అంత ఫేమస్ కాకుండా పాపులర్ అయ్యి ఉండరు. ఉన్నట్టుండి పెద్ద మార్పులు వాళ్ళలో జరుగుతాయి. మంచి పేరు, ఆదాయం కలిసి వస్తుంది. అన్ని విధాలా అనుకున్న విధంగా ఎదుగుతారు. కొంతకాలం తర్వాత వచ్చినట్టుగానే వెళ్ళిపోతుంది. ఇలా ఉన్నప్పుడు ఆ ఆకస్మికంగా వచ్చిన ఎదుగుదల, పతనం ఇది ఎలా జరుగుతుందంటే గ్రహాల ఒక గోచార ఫలితాల ఆధారంగా జరుగుతుంది. మీరు క్లాక్ చూస్తే క్లాక్ ఉంది కదా, అందులో ఒక్కొక్క ముళ్ళు తిరుగుతూనే ఉంటుంది. అదేవిధంగా 12 రాశులు అంటే అది వచ్చి మేషం నుంచి మీనం వరకు 12 రాశులని చెప్పబడే గ్రహాలు సర్వదా తిరుగుతూనే ఉంటాయి. ఇలా సర్వదా తిరుగుతూనే ఉండేటువంటి గ్రహాలు కొన్ని యోగాలు వచ్చేటప్పటికీ పరస్పరంగా చూడడం దానికి దృష్టి అని చెప్తారు. ఒకే ఒక్క రాశిలో రెండు గ్రహాలు చేరినప్పుడు, ఇంకా దృష్టి అనో యోగమనో గ్రహాలు చేరేటప్పుడు జీవితంలో భయంకరంగా ఉన్నటువంటి ఎదుగుదల, పతనం జరిగేటువంటి యోగాలు ఉంటుంది. ఇలా జరిగినప్పుడు ముఖ్యంగా మనకు ఆకస్మికంగా ఒక ఎదుగుదల, మంచి పేరు, ప్రతిష్ట వచ్చినప్పుడు నేను చాలా అదృష్టవంతుణ్ణి అని ఉండరాదు. మనకి వచ్చిన ఈ ఒక మార్పులు మంచికా చెడుకా, ఇది పర్మనెంట్గా ఉంటుందా, దీన్ని ముఖ్యంగా తెలుసుకోవాలి. దీనికి ఒకే ఒక మార్గం మీ జాతకాన్ని చూడాలి. దిఢీరుగా మీకు ఒక అదృష్టం వచ్చిందంటే, పేరు ప్రతిష్ట వచ్చిందంటే, అలా అయితే తక్షణమే నాకు భాగ్యం వర్కౌట్ అయిందని మురిసిపోకుండా వెంటనే ఒక ఆచార్యవర్యులని చూడండి. గురూజీ, నా జాతకంలో జీవితంలో ఇలాంటి ఒక మార్పులు జరిగింది, ఇది నా జాతకం ప్రకారం పర్మనెంట్గా ఉంటుందా? ఉండాలని నేను అనుకుంటా. ఉండాలి ఉండాలి అంటే అందుకని నేనేం చెయ్యగలను అలా అడిగి వచ్చిన ఆ ఎదుగుదల యోగాలు పర్మనెంట్గా ఉండడానికి, నెలిసి ఉండాలంటే దానికి కావాల్సిన పరిహారాలు చేయాలి. ఇక్కడ వచ్చినటువంటి యోగం రాజకీయంలో అయితే దిఢీరుగా మీ జీవితంలో ఒక మార్పులు వచ్చింది, పేరు ప్రతిష్ట వచ్చింది. అలా అయితే అది రాజకీయంలో అయితే దానికి మేమేం చేయాలంటే పృథ్వీరాజ యాగం. పృథ్వీరాజ యాగం రాజసయాగం కంటే చాలా ప్రబలమైనది ఇది. పృథ్వీరాజ యాగం చేయాలి. పృథ్వీరాజ యాగం చేస్తే మీకు రాజకీయంలో మనకి మంచి పేరు, ప్రతిష్ట, డబ్బులు అన్నీ రావాలి, పదవి కావాలి. ఇది ఎక్కడి నుంచి వస్తుంది? జనాల నుంచి వస్తుంది కదా. అలాగా జనం నుంచి రావాలి. ఈ భూమిలో రాజయోగంతో ఈ భూమిలో ప్రబలంగా మనం జీవించాలి. ఆ యోగం వచ్చిన వంటి యోగం ఎలాగో అలాగా వచ్చి చేరింది. అలా వచ్చినప్పుడు అది పర్మనెంట్గా ఉంటుంది. ఉండాలనే మేము అనుకుంటాం కదా, మీరు అలాగే ఆలోచిస్తారు. అలా అది ఉండాలంటే, ఉండేటట్టు చేయాలంటే దానికి తగిన యోగం మీ జాతకంలో ఉంటే దానికి పృథ్వీరాజ యాగం చేయాలి. అలా చేస్తే అంటే ఆ యోగం పర్మనెంట్గా ఉంటుంది. ఇదే విధంగా దిఢీరుగా జీవితంలో ఒక పతనమైంది అని అనుకోండి, అతాటుగా ఒక ఆపద ఏర్పడింది, పెద్ద ఒక జైలు వాసం వచ్చింది. ఎలాగా అన్ని దిఢీరుగా మేము చూసింటాం, పెద్ద పేరు, ప్రతిష్ట, ప్రశస్తి, ధనభాగ్యాలన్నీ ఉంటుంది. దిఢీరుగా ఒకరోజు ఏదో ఒక ప్రాబ్లం వచ్చి జైలుకి వెళ్ళిపోతారు, లేదా ఒక యాక్సిడెంట్లో చనిపోతారు, లేదా శత్రువుల వల్ల అతనికి జీవహాని కలుగుతుంది. అప్పుడు ఇలాంటి దోషాలు వచ్చినతో మ్యాక్సిమం అది రాకుండా ఉన్నట్టు చూసుకోవాలి. అది రాకుండా ఉండాలంటే మీరు మంచిగా జీవించాలి. దానికి ఒక ఉపాయం నేను చెప్తాను. మీరు ఒక జాతకాన్ని తీసుకొని ఒకరితో మాత్రం వెళ్ళకండి. బాగా క్వాలిటీగా ఉన్న ఒక ఇద్దరు ముగ్గురితో చూపించండి. ఒకరినే మూర్ఖంగా నమ్మకండి. ఈ ముగ్గురు ఒకే విషయాన్ని చెప్తున్నారంటే అది 100% నిజమని అర్థం. 4 + 3 ఏడేగా, ఎవరు కలిపినా ఏడేగా, వేరే రాదు కదా. అదేవిధంగా జ్యోతిష్యం అనేది కూడా ఒక లెక్కల లాంటిదే, మ్యాథ్స్ లాంటిదే. శాస్త్రీయంగా చూస్తే ఎవడు చెప్పినా మీ ఫలితాలు అలాగే ఉంటుంది. అలా అయితే మనకి వచ్చిన వంటి యోగాలు మంచిదే, అది ఉండాలి. లేదా ముందు ముందు మనకి ఒక పెద్ద ఆపద వచ్చేలాగా ఉంది, దాన్ని ఆపాలి. ఆపద వచ్చేసింది, దాని నుంచి త్వరగా బయటికి రావాలి. ఇలా మీరు ఆలోచిస్తుంటే దానికి మంచి ఒక ఆచార్యులను చూసి ఒక అడ్వైస్ అడగాలి.
ఎప్పటికీ ఇప్పుడు చూడండి, చాలామంది చాలా కష్టంలో ఉన్నటువంటి వాళ్ళు మీరు బయటకు వచ్చినప్పుడు చాలా పెద్ద పెద్ద ఫ్యాక్టరీలన్నీ మూతబడి ఉండడం మీ కళ్ళారా మీరే చూసింటారు. పెద్ద పెద్ద ప్రస్థానం అన్నీ ఏళ్ల తడబడి శిథిలంగా ఉన్నది మీరు చూసింటారు. అదేవిధంగా పెద్ద పెద్ద వాళ్ళంతా పేరు ప్రతిష్ట ఐశ్వర్యవంతులంతా జైల్లో వాసిస్తున్నారని విని ఉంటారు. కొంచెం ఆలోచించి చూస్తే, కొంచెం వెనక్కి చూస్తే, ఇంతకు ముందే చెప్పిన ఫ్యాక్టరీలంతా మంచిగా పనిచేసినవే ఒక టైంలో. ఈరోజు జైలు వాసాన్ని అనుభవిస్తున్న వీళ్ళు ఒకప్పట్లో మంచి పేరు ప్రతిష్ట ఉన్నవాళ్లే. ఎందుకు ఇలా జరిగింది? ఖచ్చితంగా వాళ్ళ జాతకంలో అది ఉంటుంది, సందేహమే లేదు. అప్పుడు ముందే ఈ జాతకం మంచి ఒక ఆచరణని కలిసి ఉంటే వాళ్ళే మీకు చెప్పేవాళ్ళు, ఇన్ని సంవత్సరాల తర్వాత మీకు ఇలాంటి దోషాలు ఉంది, ఆ దోషాలని మీరు ఆపాలి, ఆ ఒక దోషాలు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనో అది చెప్పేవాళ్ళు. అది చేస్తుంది, అది చేయిస్తుంది, ఇది చెయ్యాలి అని చెప్తారు. అలా జాగ్రత్తగా ఎప్పుడు చెయ్యాలో ఆ టైంలో ఏం చేయవలనో దాన్ని త్వరగా కరెక్ట్గా మనం చేస్తే దోషం నుంచి బయటికి రావచ్చు. పెద్ద దోషాలేవి కలగదు అని అర్థం. దీనికోసమే దేవుడు, ఈశ్వరుడు, భగవంతుడు మనకి జ్యోతిష్యం అనే ఒక శాస్త్రాన్ని ఇచ్చాడు. మనమంతా ఈశ్వరుడి సంతానమే, భగవంతుడి సృష్టియే కదా మనమంతా కదా. అప్పుడు మనమంతా భగవంతుడి పిల్లలమే. మీ పిల్లలకి ఏదైనా జరిగితే నచ్చుతుందా? అపాయం రాకుండా ఉన్నట్టు ప్రే చేస్తారు కదా, అయ్యో నా పిల్లలకి ఏం కాకూడదు అనేలాగా. అదేవిధంగా ఈశ్వరుడు మనకి అపాయం రావాలి అని ఆలోచించడు. కరుణామయుడైన ఈశ్వరుడు, దేవుడు, భగవంతుడు, అది అల్లావో, యేసువో, శివునో, బ్రహ్మనో, విష్ణువో, దేవో, ఎవరైనా కానీ భగవంతుడు, దేవుడు. ఆ దైవం కరుణామయుడై ఉన్నాడు. ఆ దైవం ఒక సృష్టియే మనమంతా, సకల జనాలు. ఈ జనాలంతా ఆపద లేకుండా సంతోషంగా బాగా బ్రతకాలి. అందుకనే భూమి మీద సకల సుఖభోగాలని భగవంతుడు కరుణించినది. రేపు వచ్చేటువంటి మంచి చెడు తెలుసుకునేగలిగే ఒకే ఒక్క మార్గం జాతకం చూడడం. ఇదో చూడండి, కన్ను ఉండేటిది మీ ముఖంలోనే కదా, మీ కళ్ళు ఉండేది మీ మొహంలోనే. కానీ మీ కళ్ళారా మీ ముఖాన్ని చూడగలరా? ఆలోచించి చూడండి. కన్ను ఉండేది ముఖంలోనే. ఆ కన్ను నుంచి మీ మొహం చూడలేరు. ఏం కావాలి? ఒక అద్దం కావాలి కదా. కన్ను ఉండేది మీ ముఖంలోనే అయినా ముఖం చూడడానికి కన్ను కవ్వదు. అదేవిధంగా అన్నీ నాకు తెలుసు, నేను తలిచినట్టుగానే నడుస్తుంది అలా ఆలోచించకండి. మా జీవితాన్ని చూసుకోవడం కోసం కళ్ళతో కళ్ళు కనిపించదు. అదేవిధంగా మమ్మల్ని మనమే చూడాలంటే, కళ్ళను కళ్ళు చూడాలంటే ఒక అద్దం కావాలి. మీ కళ్ళకు ముఖం మాత్రం కాదు, కళ్ళకి కళ్ళే చూడాలంటే కూడా దానికి అర్థం అవసరం. మా జీవితాన్ని మనమే అడ్వాన్స్గా చూసుకోవచ్చు. 10 years తర్వాత ఎలా ఉంటాం? ఇప్పుడు అమెరికాలో ఏదైనా ప్రాబ్లం జరిగితే టీవీలో లైవ్లో చూడొచ్చు కదా, అక్కడ నడిచేటువంటివి. వరల్డ్లో ఏం జరిగినా మనం టీవీలో లైవ్గా చూడొచ్చు. అదేవిధంగా 10 years తర్వాత మనకి ఏం జరగబోతుంది అనేది ఈరోజు మనం చూడొచ్చు. ఎలా తెలుసు? మా జాతకంలో అది రాసి ఉంది. ఇప్పుడు మీరు సినిమాలంతా చూస్తారు కదా, సినిమా పాతకాలంలో చూస్తే మీరు సినిమాకి వెళితే ఒక పాఠ పుస్తకం, ఒక కథా పుస్తకాన్ని ఇస్తారు. ఆ కాలంలో కథని చదివి చూస్తారు. అందులో చివరికి మన కథానాయకుడు చనిపోవడమో లేక కథలోని ప్రేమ జంట పెళ్లి చేసుకుంటారా కలుస్తారా అని చదివిన తర్వాత సినిమా చూస్తారు. ఇప్పుడు అలా లేదు. అప్పుడు అదేవిధంగా మా జీవనంలో ఎలా ముగుస్తుంది, మన జీవితంలో ఏమేం జరగబోతుంది, దాన్ని భగవంతుడు అన్నీ ఒక స్క్రిప్ట్ రాసి ఇచ్చాడు. ఆ స్క్రిప్టే మీ యొక్క జాతకం. దీన్ని చేతిలో పెట్టుకొని మూర్ఖంగా నూతిలో పడకండి. ఇది నే చెప్పేది కాదు, మీరే చదివి చూడండి. జ్యోతిష్యం అనే శాస్త్రం 100% కరెక్ట్గానే ఉంటుంది, సందేహమే లేదు. కావాలంటే మీరే జాతకాన్ని పరిశీలించి చూడండి. నేను మీతో మాట్లాడేటప్పుడు జాతకంలో ఉన్న ప్లానెటరీ పొజిషన్స్ ఇలా ఇలా ఉంటే ఏమేం ఫలాలు వస్తాయని చెప్తాను కదా, మీకే అనుభవం వస్తుంది. జాతకం తీసి చూస్తే అవును వీళ్ళు చెప్పినది కరెక్ట్గా ఉందని మీకే అనిపిస్తుంది. నా దగ్గరికి వచ్చినటువంటి చాలామంది చెప్తారు, మీరు చెప్పినది నా జాతకంలాగే ఉంది అని, నా జీవితంలానే ఉందండి, అందుకనే నా జాతకాన్ని తీసుకుని మీ దగ్గరికి వచ్చాను అలా చెప్తారు. ఇక్కడ చూడండి, మా మొహాన్ని చూడాలంటే మా మొహంలో కన్నున్నా కానీ కనిపించదు, అద్దం కావాలి. అదేవిధంగా మా యొక్క జీవితాల భవిష్యం అలాగే రాసి ఉంది మన జాతకంలో. కానీ దాన్ని చదవాలంటే తెలిసిన ఒక ఆచార్యులు కావాలి, లేదా మీకు తెలిసి ఉండాలి. అప్పుడు జాతకం చూసి రేపు ఏం జరగబోతుందని తెలుసుకొని దానికోసం ఆ దోషాలన్నిటినీ ఆపేటందుకు మీ జీవితంలో అయ్యే దిఢీర్ ఎదుగుదల పర్మనెంట్గా ఉండేటట్టు చేస్తుంది. దిఢీరుగా మీ యొక్క జీవనంలో పతనం అది లేకుండా, ఎలాంటి ఒడదొడుకులు లేకుండా, ఆ ప్రాబ్లం లేకుండా ఆపగలగచ్చు. అందుకనే 1000 రెట్లు తల్లి తండ్రి కంటే కరుణ ఉన్న భగవంతుడు ఈశ్వరుడు జ్యోతిష్యం అనే శాస్త్రాన్ని మనకిచ్చాడు. మొహం చూడాలంటే అద్దం ఒక్కటే పరిహారం కదా, అద్దం లేకుంటే మొహం చూడలేం కదా. అదేవిధంగా మన ఫ్యూచర్ గురించి ఒకే ఒక్క మార్గం జ్యోతిష్యమే, జాతకం చూడడమే. ఇది మంచిదని తెలుసుకోండి. తెలుసుకొని అయితే ముఖ్యంగా ఒక విషయం చెప్తా, జాతకాన్ని చూసేటప్పుడు జాతకాన్ని తీసుకొని ఒక అహంకారంతో వెళ్ళరాదు.
శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠం కలియుగంలో అన్ని జన్మరాశి సమస్యలకు ఒకే ఒక్క పరిష్కార స్థలం. తాంత్రిక విధి విధానంలో జరిగే Veda యాగాల కోసం భారతదేశంలో ఏకైక వేదపీఠం. శ్రీ జగద్గురు ఆదిశంకరుల వరమైన అద్వైత Veda సిద్ధాంతాలను బోధించుటకు ఆదిగురువుల మార్గదర్శనంలో రాజగురు బ్రహ్మశ్రీ గురువాయూర్ శ్రీ శ్రీ సూర్యన్ నంబూద్రి స్వామివారు స్థాపించిన శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠంలో వేదయాగాలను, తాంత్రిక పూజలను, జ్యోతిష్యం, గవ్వల శాస్త్రం మరియు వాస్తుశాస్త్రాలకు సంప్రదించండి. 7305442299. ముందస్తు అనుమతి తప్పనిసరి. శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠం శ్రీ జగద్గురు ఆదిశంకరుల వరమైన అద్వైత Veda సిద్ధాంతాలను బోధించుటకు శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠం ప్రధాన రాజగురువు ఆస్థాన్ విద్వాన్ బ్రహ్మశ్రీ గురువాయూర్ శ్రీ శ్రీ సూర్యన్ నంబూద్రి స్వామివారు మనతో ఉన్నారు. ఇటువంటి రాజగురువుతో ముఖాముఖి కొరకు ముందస్తు అనుమతి తప్పనిసరి. వివరాలకు సంప్రదించండి 7305442299, 73054422299. శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠంలో ఉన్న దివ్య స్వరూపి మాతా bagalamukhidevi సందర్శనార్థం వచ్చే భక్తులకు భోజనం మరియు వసతి ఏర్పాట్లు కల్పిస్తారు. అమ్మను దర్శించండి, పరమానందం పొందండి.
జాతకాన్ని చూసేటప్పుడు జాతకాన్ని తీసుకొని ఒక అహంకారంతో వెళ్ళరాదు.
ఏం చెప్తారో చూద్దాం, ఆ విధంగా వెళ్ళరాదు. జాతకాన్ని తీసుకొని ముందుగా మీ జాతకాన్ని మీ ఇంటిలో దేవుడి ముందు పెట్టి, హే భగవాన్, నేను పోతున్నటువంటి, నేను చూసేటటువంటి జ్యోతిష్యులు అక్కడ నా జాతకాన్ని, అందులో గుణదోషాలన్నిటినీ వాళ్ళకి చెప్పేటట్టు జ్ఞానం ఇయ్యండి అని ప్రార్థించి తీసుకెళ్ళండి. ఇక్కడికైనా సరే, ఎక్కడికైనా సరే. అదేవిధంగా ఆచార్యులను చూసేదానికి వెళ్ళేటప్పుడు ఆకు, వక్క, పూలు, పళ్ళు ఇవే శాస్త్రాలు. అక్కడ దక్షిణమన్నీ ఇచ్చి ఆచార్యుల దగ్గర పెట్టి మీ యొక్క జాతకాన్ని వాళ్ళకి ఇవ్వండి. అప్పుడు ఆ ఆచార్యులు, జ్యోతిష్యం అనేది ఆత్మశాస్త్రమే, ఆత్మీయ శాస్త్రమే. ఈశ్వరుడి కటాక్షం లేకుండా ఏ ఒక్క జ్యోతిషి అయినా జాతకం చెప్పలేడు. శాస్త్రం తెలిసినా కానీ, అయితే మనం విన్నాం కదా, MBBS చేసిన డాక్టర్ అయినా కానీ మంచి రాశి ఉన్న వ్యక్తి అని చెప్తారు కదా కొందరు గురించి, కై రాశి ఉన్న డాక్టర్. అలా అయితే ఈశ్వరుడి కటాక్షం ఉన్నవాడు. అలాంటి వాళ్ళు వైద్యం చేస్తే త్వరగా గుణమవుతుంది. అదేవిధంగా ఆచార్యులు ఈశ్వర కటాక్షం పొందినవాడు అయ్యుండాలి. అలాంటి ఒక జ్యోతిష్యుడితో ఇవన్నీ ఇచ్చి, గురువే ఏమీ చెప్పదండి, మీ జాతకాన్ని ఇవ్వండి. అప్పుడు మీ యొక్క ఇబ్బందుల్ని వాళ్లే చెప్తారు. అద్దాన్ని చూస్తే మీ మొహంలో ఏమేమి ఉంది అన్నీ కనిపిస్తుంది కదా. అదేవిధంగా జాతకం ఎప్పటికీ దేవుడి నమ్మకంతో పరిపూర్ణంగా, ఏ అహంకారం లేని భగవంతుడి నమ్మకంతో, విశ్వాసంతో ప్రార్థించి ఆచరణలు చూడండి. మీ అన్ని ప్రాబ్లమ్స్ భగవంతుడితో అతను చెప్తాడు, అతను మీతో చెప్తాడు, దానికి పరిహారాలు కూడా చెప్తాడు. సరైన కాలంలో సరైన పరిహారాలు చేసినతో ఏ కారణానికైనా దోషాలు మనకి రాకూడదని మాత్రం కాకుండా, దిఢీర్గా వచ్చేటటువంటివి కానీ కాకుండా మీ జాతకంలో ఒడిదుడుకుల్ని మాకు దోషాలు వచ్చినా కానీ వచ్చేటువంటి మంచి దిఢీర్గా సంభవించే గ్రహచారాలు, ఆ క్రమంలో గోచార ఫలితాల ప్రకారంగా వచ్చిన ఆ అభివృద్ధి పర్మనెంట్గానే ఉంటుంది. ఏ దోషాలు మిమ్మల్ని బాధించదు. జై జగన్మాత దేవి bagalamukhi. సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహ.